గత వారం రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో నష్టపోయిన వారికి ప్రభుత్వం గుడ్ news చెప్పనుంది. వర్షాలతో నష్టపోయిన వారికి మంత్రి పరిహారం అందిస్తున్నట్లు కీలక ఆదేశాలు జారీ చేశారు. గత వారం రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా ఏపీ, Telangana లో భారీ వర్షాలు కురిశాయి. ఈ వర్షాల కారణంగా Telangana వ్యాప్తంగా కాలువలు, చెరువులు పొంగి చాలా వరకు పంటలు నీట మునిగాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భద్రాద్రి జిల్లాలోని అశ్వారావుపేట సమీపంలో పెద్దవాగు ప్రాజెక్టుకు గండి పడడంతో గ్రామాల్లోకి వరద నీరు రావడంతో భారీగా గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు కొట్టుకుపోవడంతో పాటుగా భారీ ఎత్తున పంటలు నీట మునిగాయి. ఈ నేపథ్యంలో గండి పడిన ప్రాంతాన్ని మంత్రి ponguleti srinivas Reddy పరిశీలించి బాధితులకు గుడ్ news చెప్పారు. అధికారుల నిర్లక్ష్యంతోనే పెద్దవాగు ప్రాజెక్టుకు గండి పడిందని, సరైన సమయానికి గేట్లు ఎత్తి ఉంటే ఇంతటి ప్రమాదం జరిగేది కాదన్నారు. దీనికి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. నష్టం జరిగిన ప్రతి ఒక్కరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని మాటిచ్చారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోని 400 ఎకరాల మేర పంటపొలాలు ఇసుక మేటతో పూడుకుపోయాయని, ఈ ఇసుక తీసేందుకు కొంత నగదు సాయం చేస్తామన్నారు. వరద కారణంగా పత్తి, వరి కొట్టుకుపోయిన వారికి విత్తనాలు ఉచితంగా అందిస్తామన్నారు. వరదలో కొట్టుకుపోయిన గొర్రెలకు ప్రభుత్వం 3,000 రూపాయలు, ఆవులు, గేదెలకు ఒక్కో దానికి 20,000 రూపాయలు పరిహారం ఇస్తామని మంత్రి ponguleti వెల్లడించారు. వరద వల్ల నీట మునిగి ఇళ్లు నష్టపోయిన వారికి ఇందిరమ్మ ఇళ్లను ప్రత్యేకంగా మంజూరు చేయిస్తామని మాటిచ్చారు. అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి వారికి హామీ ఇచ్చారు. పెద్దవాగు చుట్టుపక్కల ప్రాంతంలోనే కాకుండా రాష్ట్రవ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా చాలా మంది భారీగా నష్టపోయారు. వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. అయితే ప్రభుత్వం వారికి పరిహారం అందిస్తుందో లేదో వేచి చూడాల్సిందే.